అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా కార్యకర్తలను పోలీసులు గత వారం రోజుల నుంచి కూడా అరెస్టులు చేస్తూ ఉన్నారు వరుసగా. దాదాపుగా ఇప్పటికే 240కి పైగా కేసులు నమోదయ్యాయి రాష్ట్ర వ్యాప్తంగా. దీనిలో 70 మందికి పైగా అరెస్ట్ అయ్యారు. కొంతమంది రిమాండ్లో ఉన్నారు, కొంతమందిని ఏంటిది 41A నోటీసులు వచ్చి వదిలేశారు, కొంతమందికి జస్ట్ వార్నింగ్ ఇచ్చేసి వదిలేశారు. సో ఇందులో వైసీపీ సోషల్ మీడియాలో ప్రముఖులు కూడా ఉన్నారు. ఇప్పుడు ఇంటూరు రవికిరణ్, ఆయన వైసీపీ సోషల్ మీడియాలో ఆయన ప్రముఖుడు ఒక రకంగా. అలాగే వర్రా రవీంద్రారెడ్డి, ఆయన కూడా వైసీపీ సోషల్ మీడియాలో ప్రముఖుడు. అలాగే ఇంకొంతమంది ఉన్నారు ట్విట్టర్లోను ఇన్స్టాలోను కొంచెం బూతులు చెత్త చెత్త భాష మాట్లాడేవాళ్ళు. వాళ్ళు ఆ పార్టీకి వాళ్ళే ప్రముఖులు, ఆ పార్టీ సోషల్ మీడియాకు వాళ్ళే హీరోలు. వాళ్ళ మీద ఎక్కువగా సోషల్ మీడియా డిపెండ్ అవుతోంది, వైసీపీ సోషల్ మీడియా. సో వాళ్ళందరినీ ఇప్పుడు పోలీసులు అరెస్ట్ చేయడం, ఇంకా కొంతమంది పరారీలో ఉండడం, కొంతమంది ఐడీలు డీయాక్టివేట్ చేసేయడం, కొంతమంది క్షమాపణలు చెప్పడంతో ఒక రకంగా సోషల్ మీడియా ఇబ్బందికరంగా ఉంది. ఈ పరిస్థితుల్లో ఒక వ్యక్తి ఎవరో హైకోర్టులో పిటిషన్ దాఖలు చేస్తే హైకోర్టు ఇండైరెక్ట్గా ఉంది, డైరెక్ట్గానే చెప్పింది, సోషల్ మీడియాలో చెత్త చెత్త పోస్టులు పెడుతున్నారు, దాని మీద మీరు ప్రజా ప్రయోజనం వ్యాజ్యం వేయడం ఏంటి, ఏమైనా ఉంటే కోర్టులో కేసు వేసుకోండి అని చెప్పారు. అంటే మీకు డౌట్ రావచ్చు, కోర్టే అలా తీర్పిచ్చింది, కోర్టులో కేసు వేసుకోముంది కదా, ఇది కేసు కాదా అని. ఇది ప్రజా ప్రయోజన వ్యాజ్యం అనమాట. ఇది పిల్ అంటే ప్రజా ప్రయోజన వ్యాజ్యం. సో సోషల్ మీడియా అరెస్టులకి ప్రజా ప్రయోజనాలకి సంబంధం ఏముంది? సో సోషల్ మీడియాలో వాళ్ళు అసభ్యకరమైన పోస్టులు పెడుతున్నారు, అసభ్యకరమైన పోస్టులు మీద మేమైతే స్టే ఇవ్వం, మేమైతే వాళ్ళ అరెస్ట్ను ఖండించాం. సో ఆ అసభ్యకరమైన పోస్టులు పెడుతున్నారు కాబట్టి వాళ్ళ అరెస్టులు సమంజసమే, దాన్ని మేము ప్రస్తుతానికి తప్పుపట్టం. మీకేమైనా దీని మీద వాదనలు కావాలి, ఇబ్బందులు కావాలి, ఇంకా డీటెయిల్స్గా వాళ్ళకేమైనా న్యాయం జరగాలంటే మీరు కోర్టులో పిటిషన్ వేసుకోండి, కానీ ఈ ప్రజా ప్రయోజన వ్యాజ్యం మాత్రం చెల్లుబాటు అవ్వదు అని చెప్పి కోర్టు దాన్ని డిస్మిస్ చేసింది అనమాట. సో అంటే కోర్టు మీద వీళ్ళు చాలా హోప్స్ పెట్టుకున్నారు. వీళ్ళు ఎందుకంటే కేసులు వేయట్లేదు, పర్టికులర్గా వీళ్ళల్లో తప్పు ఉంది. ఇప్పుడు వీళ్ళు కోర్టులో కేసు వేశారు అనుకోండి, పలానా వ్యక్తిని అరెస్ట్ చేశారు అక్రమంగా అని, లేదా అందరికీ మీద కలిపి కోర్టులో కేసు వేశారు అనుకోండి, కోర్టు వీళ్ళ భాష అంటే వీళ్ళు పెట్టి సోషల్ మీడియాలో పెట్టిన పోస్టింగ్లు స్క్రీన్ షాట్లు అడుగుద్ది. ఆ స్క్రీన్ షాట్లు ఆ న్యాయమూర్తులు చదివితే వాళ్ళు ఇంకా మామూలుగా రియాక్ట్ అవ్వరు అనమాట. అది నేను భాషలో మాటల్లో చెప్పలేను. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి కుమార్తె మీద ఎవడో సోషల్ మీడియాలో పెట్టాడు, అది పోలీసులు చదివితే ఒక్కటి చదివితే చాలు. లేదా నారా లోకేష్ గారి ఫ్యామిలీ మెంబర్స్ గురించి పెట్టారు, లేదా భువనేశ్వర్ గారి గురించి పెట్టారు, బ్రహ్మణి గారి గురించి పెట్టారు, అనిత గారి గురించి పెట్టారు. ఇవన్నీ పోలీసులు జడ్జీలు న్యాయమూర్తులు చదివారు అనుకోండి, వాళ్ళు ఇంకా ప్రశాంతంగా ఉండలేరు, తినలేరు, అంతెందుకు న్యాయమూర్తులనే కించపరుస్తూ గతంలో పోస్టులు పెట్టారు కదా. ఆ హైకోర్టులో ఆ స్థానంలో ఉన్న న్యాయమూర్తులను కించపరుస్తూనే గతంలో బూతులు తిట్టారు, పోస్టులు పెట్టారు. మరి అవి కూడా జడ్జీలు చదువుతారు కదా. సో వాళ్ళు బెయిల్ పిటిషన్లు వేసుకున్నా, ముందస్తు బెయిల్ పిటిషన్లు వేసుకున్నా లేదా క్వాష్ పిటిషన్లు వేసినా, ఏ విధంగా కోర్టుకు వెళ్ళినా కోర్టులు ఈ స్క్రీన్ షాట్లు చదివి వీళ్ళు చేసిన తప్పేంటని తెలుసుకొని వీళ్ళకే చివాట్లు పెడతాయి. ఏమయ్యా నువ్వు చదువుకున్నావా, బుద్ధి ఉందా, జ్ఞానం ఉందా, ఏంటది అని. అందుకని వీళ్ళు అలా వేయకుండా పిల్లేశారు, ప్రజా ప్రయోజన వ్యాజ్యం వేశారు. సో దాని మీద కూడా హైకోర్టు సీరియస్గానే రెస్పాండ్ అయింది. సో వీళ్ళు ఆశలు పెట్టుకున్న హైకోర్టులో ప్రస్తుతానికైతే పాజిటివ్ తీర్పు రాలేదు. మరోవైపు ఇంకో కీలకమైన అంశం ఏంటంటే, ఈ సజ్జల భార్గవరెడ్డి గారి మీద లుకౌట్ నోటీసులు జారీ చేశారు. ఆయన ముందస్తు బెయిల్ పిటిషన్ వేశారు హైకోర్టులో. హైకోర్టు ఏమి అతని అరెస్ట్ మీద స్టే ఇవ్వల, విచారణ వచ్చే వారానికి వాయిదా వేసింది. అంటే అతని అరెస్టు చెయ్యొద్దు అనేమి పోలీసులకు చెప్పలా, కాబట్టి అతని మీద ఎనీ టైం అరెస్ట్ చేసేయచ్చు. ఎందుకంటే ఈ సోషల్ మీడియా అరెస్టులన్నింటికీ మూలాధారణం అతనే, మూల కారణం అతనే. ఆయన సోషల్ మీడియా ఇన్ఛార్జిగా వచ్చిన తర్వాతే కొంచెం లాంగ్వేజ్ మారింది కాబట్టి అతను కూడా పోలీస్ హిట్ లిస్ట్లో ఉన్నాడు ఒక రకంగా. అలాగే ఇంకొంతమంది ఉన్నారు వైసీపీ సోషల్ మీడియాలో పరమ చెత్త పోస్టులు పెట్టిన వాళ్ళు చాలామంది ఉన్నారనమాట. సో ఇప్పుడు అరెస్ట్ చేసిన వాళ్ళందరూ చిన్న చిన్న వాళ్ళు, సామాన్యులు. సో నెక్స్ట్ బిగ్ వికెట్స్ ఉన్నాయి. సజ్జల భార్గవరెడ్డి గారు, అలా తర్వాత అవినాష్ రెడ్డి గారు, పిఆర్ రాఘవరెడ్డి గారు అండ్ ఇంకొంతమంది అర్జున్ రెడ్డి గారు, ఇంకా బిగ్ వికెట్స్ అన్ని, మెయిన్ మెయిన్ వికెట్స్ అన్నీ ఉన్నాయన్నమాట. మేబీ వాళ్ళందరూ అరెస్టులు తర్వాత ఉండొచ్చు. Thank you.